Welcome back to my channel. నేను రీసెంట్గా ఫ్రెండ్స్తో కలిసి విజయనగరం జిల్లాలోని చీపురుపల్లి మండలములో ఉన్న శ్రీ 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 మానసాదేవి నాగశక్తి అమ్మవారి ఆలయాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారు స్వయంభూ రూపంలో పూజింపబడుతున్నారు. భక్తుల విశ్వాసం ప్రకారము ఈ దేవీ రూపము నాగశక్తితో సంబంధం కలిగి ఉంటుంది. ఈ దేవాలయము చాలా పురాతనమైనదిగా, శక్తి స్థలంగా ప్రసిద్ధి పొందింది. మాఘమాసంలో ముఖ్యంగా శుక్రవారాలు అమ్మవారికి అభిషేకము, హారతి, ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహిస్తారు. ప్రతిరోజు ఉదయము బ్రహ్మ ముహూర్త సమయంలో భక్తులు అమ్మవారి వద్దకు వచ్చి పూజలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. అమ్మవారికి ఇరవై ఏడు ప్రదక్షిణలు చెయ్యడము ఇక్కడ ఈ ఆలయం యొక్క విశేషమైన పద్ధతిగా చెప్పవచ్చును. ఇది భక్తులకు శుభ ఫలితాలను ఇస్తుందని నమ్మకము. నాగదోష నివారణకు, కుటుంబ శాంతి, ఆరోగ్య సమస్యల పరిష్కారానికి అమ్మవారిని భక్తులు ప్రత్యేకంగా పూజిస్తారు. భక్తి, ఆధ్యాత్మికత, నాగశక్తి పూజలకు ప్రత్యేకమైన ప్రాధాన్యమున్న శక్తిపీఠముగా చెప్పవచ్చును. సంవత్సరమంతా భక్తులు పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారికి ఘనంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు.
అమ్మవారి ఆలయము పొలాల మధ్యలో ఉంటుంది. ఆలయం పరిసరాలంతా పూల మొక్కలు, కూరగాయల మొక్కలతో చాలా ఆహ్లాదకరంగా కనబడుతుంది. ఆలయ సమీపంలో ఒక చిన్న కొలనుంటుంది. అందులో శివలింగం ఉంటుంది. నిత్యము పూజింపబడుతుంది. ఆలయ సమీపంలో ఒక గోశాల కూడా ఉంది.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि विष्णुनुते भगवति देशिति भक्तकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।